రైట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో కొద్ది రోజుల్లో ఎన్నికల సంగ్రామం మొదలవబోతుంది. అయితే ఇందులో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి రాయలసీమ ముఖద్వారమైన kurnool జిల్లాలో తమ పట్టు నిలుపుకునేందుకు అటు వైఎస్ఆర్సీపీ ఇటు టీడీపీ వ్యూహాత్మక అడుగులు వేస్తున్నాయి. గెలిపే లక్ష్యంగా బలమైన అభ్యర్థులను రంగంలోకి దించి తమదైన శైలిలో ప్రచారంలో దూసుకుపోతున్నాయి. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రాయలసీమ ముఖద్వారమైన kurnool జిల్లాలో దాదాపుగా 14 నియోజకవర్గాలకు సంబంధించి, ఉమ్మడి kurnool జిల్లాలో 14 నియోజకవర్గాలకు సంబంధించి గతంలో 2019 ఎన్నికల్లో వైసీపీ అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ క్లీన్ స్వీప్ చేసి రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టింది. అయితే ముఖ్యంగా ఈసారి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రాయలసీమ ప్రాంతంలో తమ సత్తా చాటుకునేందుకు అటు టీడీపీ ఇటు వైఎస్ఆర్సీపీ మరోసారి ఈ బరిలో నిలిచాయి. అయితే ముఖ్యంగా kurnool జిల్లాకు సంబంధించి 7 అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంట్ స్థానానికి సంబంధించి బలమైన అభ్యర్థులను అటు టీడీపీ ఇటు వైఎస్ఆర్సీపీ రంగంలోకి దించింది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పరమైనటువంటి kurnool జిల్లాలో ఒక కీలక ఎన్నిక ఇది అని చెప్పుకోవచ్చు. ఒకవైపు పారిశ్రామికవేత్త, మరోవైపు ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ఈ పోటీలో నిలబోతున్నారు. ఐఏఎస్ ఆఫీసర్ వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా kurnool నియోజకవర్గంకి సంబంధించి పోటీ చేయబోతున్నారు. మరోవైపు పారిశ్రామికవేత్త టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. దాదాపు 2,40,000 మంది పైగా ఓటర్లు ఉన్న kurnool అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి దాదాపు 1 లక్ష పైచిలుకు ఓట్లు ఉన్నటువంటి ముస్లిం అభ్యర్థులు ఎక్కువగా ఉండడంతో ఈసారి ఈ ఎన్నికలు కీలకమైనదిగా భావించవచ్చు. అయితే ప్రజల్లో కూడా కాస్త ఉత్కంఠ నెలకొంది, ఏ అభ్యర్థి గెలుపొందబోతున్నాడు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక ముస్లిం జనాభా కలిగినటువంటి kurnool జిల్లాలో ముఖ్యంగా ఈ kurnool అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి ఏంటనే విధంగా ప్రజలు కూడా కాస్త ఆసక్తితో ఉన్నారు. అయితే అదేవిధంగా తమ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా నాయకులు సైతం అటు అధిష్టానం సైతం kurnool జిల్లా వరుస పర్యటనలకు వస్తూ ఉన్నారు. అయితే ఇటీవల చూసుకుంటే తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు దాదాపు 4 సార్లు జిల్లా పర్యటనకు వచ్చి తమ అభ్యర్థులలో జోష్ నింపి ఓటర్లను ఆకర్షించుకునేందుకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. రోడ్ షోలు, బహిరంగ సభలు చేపట్టారు. అదేవిధంగా ఇదే తరహాలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పటి వరకు జిల్లాలో 3 సార్లు పర్యటించారు. మరోసారి రేపటి రోజున 9వ తేదీ మరోమారు జగన్మోహన్ రెడ్డి kurnool జిల్లాకు రానున్నారు. kurnool అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి kurnool నడిబొడ్డున ఏదైతే ఎస్పీ కాంప్లెక్స్ సమీపంలో ఎస్పీ సర్కిల్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే Kurnoolలో ఈసారి కూడా బలమైన పోటీ ఇవ్వబోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఈ ఎన్నికలు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీలకంగా కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఈ kurnool నియోజకవర్గానికి సంబంధించి kurnool జిల్లా, ఉమ్మడి kurnool జిల్లాలో ఏదైతే ఏ పార్టీకి అయితే అధిక సీట్లు వస్తాయో ఖచ్చితంగా ఆ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందనే ఒక సెంటిమెంట్ అయితే ప్రజల్లో ఉంది, అటు నాయకుల్లో కూడా.